భారతదేశ రెండో రాజధానిని దక్షిణ భారతదేశంలో ఏర్పాటు చేయాలి అని, హైదరాబాద్కు అవకాశం ఇవ్వాలి అని 7 దశాబ్దాల క్రితమే మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. అది దేశ సమగ్రతకు చాలా అవసరం అని చెప్పారు. మధ్య మధ్యలో అడపా దడపా చర్చ వస్తూ ఉన్న దక్షిణ భారతదేశంలో రాజకీయ పార్టీలు నాయకుల మధ్య మంచి ఐక్యత లేక ఎక్కడికక్కడ చీలిపోయి ఈ డిమాండ్ను బలంగా ముందుకు తీసుకెళ్ళలేకుండా పోతూ ఉన్నారు. అయితే తాజాగా ఢిల్లీ కాలుష్యంతో వణికిపోతూ ఉంది. ప్రస్తుతం శీతాకాల పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నా కూడా అది సభ్యుల పనితీరు మీద తీవ్ర ప్రభావం చూపెడుతూ ఉంది. అక్కడ చలికాలమేమో చలి ఎక్కువ, ఎండాకాలమేమో ఎండ ఎక్కువ, ఏ కాలమైనా కాలుష్యం ఎక్కువ, సుఖాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా మళ్ళీ దక్షిణ భారతదేశంలో హైదరాబాద్లో రెండో రాజధానిని ఏర్పాటు చేయాలనే డిమాండ్ను మళ్ళీ ముందుకు తీసుకొచ్చే విధంగా ఇక్కడ దక్షిణ భారతదేశంలో పార్లమెంటు ఒక సమావేశాలు నిర్వహించాలి అని. యాక్చువల్గా సంవత్సరంలో 3 ఉభయ సభలు సమావేశం అవుతాయి, 3 సార్లు. ఇప్పుడు జరుగుతున్నాయి కదా శీతాకాల సమావేశాలు. జనవరి ఎండింగ్ నుండి బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయి. జూలై ఆగస్టులో వర్షాకాల సమావేశాలు ప్రారంభమవుతాయి. ఈ 3 సమావేశాల్లో ఏదో ఒకటి దక్షిణ భారతదేశంలో ఏర్పాటు చేయాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు ప్రధాని నరేంద్ర మోదీ గారికి, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి వాళ్ళిద్దరికీ కూడా లేఖ రాశారు. ఇది చాలా సహేతుక డిమాండ్ అని, అంబేద్కర్ గారే మహానుభావుడు ఈ విధమైనటువంటి ఆలోచన అప్పుడే చేశారు అని, 1968లోనే స్వతంత్ర ఎంపీ ప్రకాష్ వీర్ శాస్త్రి సభలో ఒక ప్రైవేట్ బిల్లును సైతం ప్రవేశపెట్టారు అని చెప్పి గుర్తు చేసిన తిరుపతి ఎంపీ ఈ దిశగా ముందుకు రావడం వల్ల పార్లమెంట్లో సభ్యులు అంటే పార్లమెంట్ పనితీరు ఉత్పాదకత పెరుగుతుంది అని, పనితీరు మెరుగుపడుతుంది అని చెప్పి కూడా ఆయన మోడీ గారి దృష్టికి, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రికి దృష్టికి తీసుకెళ్లారు. ఎంపీ గారు, గురుమూర్తి గారు, it's better sir, మీరు కూడా వీలైతే 0 అవర్లో ఒక చర్చను లేవనెత్తండి, 0 అవర్లో ఒక చర్చను లేవనెత్తండి. అండ్ ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ టు నోట్ ఏంటి అంటే, కాంగ్రెస్ ఎంపీ తెలంగాణకు సంబంధించిన చామల కిరణ్ కుమార్ రెడ్డి తాను కూడా, చామల కిరణ్ కుమార్ తాను కూడా ఈ వైసీపీ ఎంపీ డిమాండ్ను స్వాగతించారు. మేము కూడా మా పార్టీ నాయకులతో ఈ విషయం మీద చర్చిస్తాము అని చెప్పారు. తాను కూడా దీన్ని స్వాగతించారు. సో డెఫినెట్లీ కాంగ్రెస్ పార్టీ కనుక పార్లమెంట్లో మద్దతు ఇస్తే చాలా వ్యాలిడ్ డిమాండ్, చాలా ఇంపార్టెంట్ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకుంది. ఇప్పుడు దక్షిణ భారతదేశంలోని పార్టీలు, ఒక దక్షిణ భారతదేశం పార్టీలు అనేది ఏముంది, యాక్చువల్గా ఇప్పుడు బీజేపీ 10 సంవత్సరాల పాలనలో ఒక ఫెడరల్ సిస్టమ్ను ధ్వంసం చేసుకుంటూ ప్రతిదానికి one nation one nation one nation అని చెప్పి one nation X one nation Y one nation Z అని అన్నిటికీ అన్నీ ముందుకు తీసుకుంటూ వెళ్ళి దక్షిణ భారతదేశం ఉనికే ఒక ప్రమాదంలో పడే పరిస్థితిని తీసుకొచ్చారు. కానీ నెక్స్ట్ ఇంకా పార్లమెంటు ఏమంటారు నియోజకవర్గాల పునర్విభజన జరిగి ఇక్కడ కనుక తక్కువై అక్కడ కనుక పెరిగితే ఇటువంటివన్నీ కూడా it leads to complications definitely for the nation even. ఇదేమి ఒక దక్షిణ భారతదేశం సమస్య ఒకటే అని కాదు. సో దేశానికి సంబంధించి మరి ఆడ అంత ఎండాకాలం ఎండ, వానాకాలం వాన, చలికాలం చలి, ఉడికిపోయే పరిస్థితి. మరి దక్షిణ భారతదేశంలో ఏర్పాటు చేస్తే ఏమైంది? ఓ పార్లమెంట్ సమావేశాలు జరపండి ఇక్కడ. అసలు ఒక దేశ రెండో రాజధాని చేయండి చేయండి. ఈ డిమాండ్ చాలా బలంగా ముందుకు తీసుకెళ్ళాలి. మరి ఏ ఏ పార్టీలు మద్దతు ఇస్తాయో ఎంపీ గారు గురుమూర్తి గారు బెటర్ సార్, 0 అవర్ల పాసిబుల్ అయితే ఒక చర్చను లేవనెత్తండి. సో that చూద్దాం ఏ పార్టీ అభిప్రాయం ఏంటో అన్నది తెలుసుకుందాం, ఎంతవరకు ఎవరు మద్దతు ఇస్తారో అన్నది చూద్దాం. తెలియాలి కదా ఎవరి ఎవరి ఆలోచనలు ఏమున్నాయో కూడా. చాలా మంచి ఇనిషియేటివ్, మంచి నిర్ణయం ఎంపీ గారు గురుమూర్తి గారు, చాలా మంచి నిర్ణయం. వైసీపీ మంచి ఇనిషియేటివ్ తీసుకుంది.